చిన్నప్పటినుంచే రాము, సోము ఒకరికోసం మరొకరు పుట్టిన బెస్ట్ ఫ్రెండ్స్. వ్యవసాయం కుదరక ఇద్దరూ నగరానికి వెళ్దామనుకున్నారు. ఒక ఆశ, ఒక కలతో. నగరంలో మొదట్లో చాలా ఇబ్బందులు. ఉద్యోగం రాని రోజులు ఎక్కువ, తినడానికి సరిపోని రోజులు వచ్చినా ఒకరినొకరు వదిలిపెట్టలేదు. చివరికి ఒక గ్యారేజ్లో పని దొరికింది. జీతం తక్కువే, కాని ఆశ మాత్రం పెద్దది. రామూ, ఒకరోజు మన సొంత గ్యారేజ్ పెడదాం అన్న సోముని చూసి రాము నవ్వాడు. ఉదయం నుంచి రాత్రిదాకా ఒక్కో రూపాయి పొదుపు చేస్తూ సంవత్సరాలు గడిచిపోయాయి. చివరికి వారి కల నిజమైంది. తొలిసారి రాము సోము మోటార్స్ బోర్డు వెలిగింది. జనాలు నమ్మకంగా రావడం మొదలుపెట్టారు. వారి పని పేరు తెచ్చింది. ఒకటి, రెండు, మూడు ఇలా నగరంలో ఎన్నో బ్రాంచులు తెరుచుకున్నాయి. నువ్వుంటే నాకు భయముండదు రామూ అని సోము చెప్పగా రాము మృదువుగా నవ్వాడు. కలలు నెరవేర్చడానికి డబ్బు కాదు, నిజమైన స్నేహం అండ్ కష్టముంటే చాలు.